హాయ్, హలో, నమస్తే. నేను Krishnanjaneyulu. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి, ఈ కూటమి నేతలు పదే పదే మాట్లాడుతున్నారు. ఇక జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా కోలుకోలేడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇక ఓట్లు వేయరు, జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మరు అనేటువంటి విధంగా కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏమో టూ పాయింట్ ఓ స్టార్ట్ అవుతుంది, మీ కార్యకర్తల్ని ఇక నుంచి సరిగ్గా చూసుకుంటాను, భవిష్యత్తులో నెక్స్ట్ ఎన్నికల్లో మనమే అధికారంలోకి వస్తాం, ముప్పై ఏళ్ళు పరిపాలిస్తాం అనేటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ధీమా ఏంటి? జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ అధికారంలోకి మేమే వస్తామని ఎలాగ ధీమాగా చెప్పగలుగుతున్నాడు? నిజంగా కూటమి ప్ర సంబంధించినటువంటి నాయకులు చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పని అయిపోయినట్టేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసలు భవిష్యత్తులో కోలుకోలేనటువంటి పరిస్థితి ఉంటుందా? మొన్న ఎన్నికల్లో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైనటువంటి ఓటమి చవి చూసింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. నూట యాభై ఒకటి నుంచి వాళ్ళ టార్గెట్ నూట డెబ్బై ఐదు, కానీ నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు పోయి పదకొండే మిగిలినటువంటి పరిస్థితి ఉంది. ఉన్న రాజ్యసభ సభ్యులు పోతున్నారు, ఎమ్మెల్యేలు పోతారు, ఇలాంటివన్నీ పెద్ద చర్చలు జరుగుతున్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తామని చెప్పటాన్ని వెనక ఉన్నటువంటి ధీమా జగన్మోహన్ రెడ్డి ఒక క్లారిటీ కూడా ఇస్తున్నాడు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదేళ్ల పాటు ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే బటన్ నొక్కి కరోనా సమయంలో కూడా ప్రజలకు ఇవ్వాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఇచ్చాము. ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాలని ఇంప్లిమెంట్ చేయటం లేదు. వీళ్ళు సూపర్ సిక్స్ అంటూ హామీలు ఇచ్చారు, ఏమి ఇంప్లిమెంట్ చేయట్లేదు. బాబు షూరిటీ అని చెప్పినటువంటి ఈ చంద్రబాబు నాయుడు మోసం తప్ప ఇంకొకటి కానే కాదు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్తున్నటువంటి అంశం ఏంటంటే, ఈ ప్రభుత్వము రాజకీయంగా ఉన్నటువంటి మూడు పార్టీలు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఆపసోపాలు పడుతున్నారు, వీటిని ఇంప్లిమెంట్ చేయలేరు, కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించేదానికి అవకాశం ఉంటుంది అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి యొక్క ధీమా. జగన్మోహన్ రెడ్డి ఆలోచనలోకి అనుగుణంగానే ఒక భయం అయితే మాత్రము ఈ రోజున కూటమిలో మొదలైంది.
ఏంటి కూటమిలో మొదలైంది సూపర్ సిక్స్లో ఒక్కటంటే ఒక్క స్కీమ్ను మాత్రమే ఇంప్లిమెంట్ చేశారు, అది ఉచిత గ్యాస్కు సంబంధించినటువంటిది. ఇంకా ఐదు ఇంప్లిమెంట్ చేయాలి. ఈ ఐదు ఇంప్లిమెంటేషన్కి సంబంధించినటువంటి విషయంలో ఒక క్లారిటీ లేదు. ఇప్పుడు ఈ నెలలో బడ్జెట్ సమావేశాలు మొదలవుతున్నాయి, వాటిల్లో ఏమైనా క్లారిటీ ఇస్తారనేటువంటి దాని మీద ఈ జగన్మోహన్ రెడ్డి వెంటబడటంతో ఈ సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయట్లేదు, సూపర్ సిక్స్ లేదు, అంతా మోసమే, ఫోర్ ట్వంటీ బాబు ఇలాగ వెంటబడినటువంటి నేపథ్యంలో అనివార్యంగా సూపర్ సిక్స్కు సంబంధించి సంక్షేమ పథకాలకు సంబంధించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వానికి ఏర్పడింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఒక విషయాన్ని బయటికి వదిలారు. అదేంటంటే నాలుగు నెలల్లో మూడు పథకాలను ఇంప్లిమెంట్ చేస్తాము అనేది ప్రకటన చేశారు. ఇప్పుడిప్పుడు ఇంప్లిమెంట్ చేసేది ఏం కాదు, ఇది నాలుగు నెలల్లో. ఆ నాలుగు నెలల్లో ఏంటి ఇంప్లిమెంట్ చేస్తారు? ఒకటి ఏంటంటే అమ్మఒడి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎలా అమ్మఒడి ఒక్కొక్క ఇంట్లో ఒక బాబు కానీ పాప కానీ పదిహేను వేలు ఇచ్చారు. వీళ్ళు ఏమి ఇచ్చారు ఎన్నికల హామీలు? తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు పదిహేను వేల చొప్పున ఇస్తామనేటువంటి హామీ ఇచ్చారు తల్లికి దీవెన పేరుతో. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తా ఉంటున్నారు? నెక్స్ట్ విద్యా సంవత్సరము జూన్లో ప్రారంభమయ్యే ముందే మేము ఈ తల్లికి దీవెన ఇంప్లిమెంట్ చేస్తామని ఒక హామీ అయితే ఇప్పుడు చెప్తున్నారు. రెండో అంశం ఏంటి, ఇంకొకటి ఏం చెప్తున్నారు? ఏవైతే డిఎస్సి, మెగా డిఎస్సి, ఈ డిఎస్సికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మొదటి సంతకం చేసాడు. ఆ మొదటి సంతకం ఏడు నెలలైనా ఇంప్లిమెంట్ అవ్వాల. దీని మీద విమర్శలు బాగా వస్తున్నాయి. అదేమనంటే కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి అని చెప్తున్నారు. అందుకని ఈ మెగా డిఎస్సి మీద కూడా ఒత్తిడి వస్తుంది. ఇది కూడా నిరుద్యోగులకు సంబంధించినటువంటి వాళ్ళ ఒత్తిడి ఉంది కాబట్టి వచ్చే ఈ ఏడాది జులై లోపుగా ఈ ఏడాది జులై లోపుగా మేము విద్యా సంవత్సరం ప్రారంభమైన వెంటనే డిఎస్సి మే ఇంప్లిమెంటేషన్కి చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇది రెండోది. ఇది ఒకటి జూను, రెండు జులై. ఇంకొకటి అన్నదాత సుఖీభవ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు భరోసా పేరుతో పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు. కానీ మేము ఇరవై వేలు ఇస్తాము అని వీళ్ళు కూటమికి సంబంధించినటువంటి వాళ్ళు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చారు. ఇప్పుడు ఈ సంవత్సరం ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఖరీఫ్, రబీ రెండు సీజన్లు పోయినాయి. రైతులు దెబ్బతిన్నారు, తుఫాన్లు గిఫాన్లు ఏం చేసినా సరే ఈ అన్నదాత సుఖీభవ వీళ్ళు ఇరవై వేలు ఇస్తామన్నది ఇంప్లిమెంట్ చేయాలి. దీనిలో రైతుల్లో కూడా కొంత వ్యతిరేకత వస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ నాలుగు నెలల్లో మూడు అదే మూడు పథకాలని చెప్పారు కదా, దాంట్లో ఈ అన్నదాత సుఖీభవ కూడా నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవగానే మేము అన్నదాత సుఖీభవ ఇస్తాము అని చెప్తున్నారు. ఈ ఇరవై వేలు ఒకసారి ఇచ్చేటువంటి పరిస్థితులు బహుశా ఉండకపోవచ్చు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం. మూడు దఫాలుగా ఇస్తారట.
ఈ అన్నదాత సుఖీభవకు సంబంధించి ఒక ఇరవై వేలు ఇవ్వాలనుకున్నది మూడు దఫాలు ఇస్తారని ఒక సమాచారం. ఇది దీని మీద ఇంకా క్లారిటీ ఇవ్వాలి. ఇప్పుడైతే నెక్స్ట్ ఖరీఫ్ సీజన్ కల్లా ఇస్తామని మాత్రమే చెప్పారు. అంటే ఈ మూడు పథకాలను మేము ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పడం ద్వారాగా ఇప్పుడు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి ఒత్తిడి ప్రారంభించాడు. ఇంకొక వైపున ఆయన ఉద్యమాలు అంటున్నాడు, ఇవన్నీ నిరసన కార్యక్రమాలు ఉంటాయని చెప్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల లోపులోనే వీటిని ఒక క్యాబినెట్ సమావేశాల్లో ఈ క్లారిటీ అయితే ఇచ్చారు. నాలుగు నెలల్లో ఈ మూడు ఇంప్లిమెంట్ చేస్తారు. ఇంకా ఇంకా కీలకమైనటువంటి ఇంకొక మూడు ఇంప్లిమెంట్ చేయాలి. ఆ మూడేంటి? మహిళలకి ప్రతి పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి వాళ్ళందరికీ, అరవై ఏళ్ళ లోపు వాళ్ళందరికీ నెలకు పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పారు. ఇది జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు ప్రతి మీటింగ్ పోయినప్పుడల్లా, ఇదిగో నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు అని దాన్ని వ్యంగ్యంగా చెప్తూ వస్తున్నాడు. మరి దాన్ని ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తారు ఏంటని ఇప్పుడు వరకు అయితే క్లారిటీ ఇవ్వాల. ఇక ఉద్యోగ ఉపాధి సంబంధించినటువంటి విషయంలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాం ఐదేళ్లలో అని కూటమి వాళ్ళు చెప్పారు. ఆ ఉద్యోగాలు వచ్చే లోపులో మేము నిరుద్యోగ భృతి ఇస్తాము అని చెప్పారు. మరి ఆ నిరుద్యోగ భృతికి సంబంధించినటువంటి విషయం ఇంకా క్లారిటీ రాలేదు. ఈ నాలుగు నెలలు ఇచ్చేటువంటిలో అది కూడా లేదు. ఇంకొకటి ఏంటి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. దీనికి సంబంధించినటువంటి విషయంలో అదిగో కొత్త బస్సులు కొంటున్నా, ఇదిగో కొత్త బస్సులు కొంటున్నా, అప్పుడు ముంచి ఇంప్లిమెంట్ చేస్తాం, అదిగో దీపావళి, దసరా, సంక్రాంతి ఎలా పోయినాయి, చాలా పోయినాయి. మరి ఇప్పుడు ఏదో ఎలక్ట్రిక్ బస్సులు వస్తున్నాయి, ఆ తర్వాత ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వాన్ని ఒక రకంగా పరుగులు పెట్టిస్తున్నాడు, భయ భయ కంపితులను చేస్తున్నాడు. ఎందుకు అని అంటే మేము నవరత్నాలు ఇంప్లిమెంట్ చేసాం, మీరు నవరత్నాలు సూపర్ సిక్స్ ఇంప్లిమెంట్ చేయకుండా ఫెయిల్ అయ్యారు అనేటువంటి విషయము ఈ రోజున ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి మాటల్ని అలా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఆయన ఎవడు పట్టించుకోవట్లేదు, అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన అయిపోయింది ఒకవైపు చెప్తున్నప్పటికీ కూడా ఈ సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ విషయంలో వెనకబడినటువంటి విషయాన్ని ఉడుంపట్లాగా పట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి విషయంలో ఈ రోజున కూటమి ప్రభుత్వం మరింత భయాందోళనకు గురి అవుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనపడుతోంది.